నమస్తే. మన రాష్ట్రంలో కూటమి ప్రభుత్వం అధికారంలోకి వచ్చి ఇప్పటికీ 15 నెలలైంది. 15 నెలల నుంచి తాడిపత్రి వెళ్ళడానికి పెద్దారెడ్డి గారికి ఇప్పటి వరకు కూడా ఆయనకు పర్మిషన్ కల్పించాల. పోలీస్ అధికారులు పూర్తి స్థాయిలో పెద్దారెడ్డి గారికి ఒకటే మాట చెప్పారు, దయచేసి మీరు తాడిపత్రి రావద్దు, మీరు ఇక్కడికి వస్తే మటుకి పూర్తి స్థాయిలో ఇక్కడ అలజడి వాతావరణం నెలకొనిద్ది, మేము మీకు రక్షణ కల్పించలేం, మీ వర్గం అటు జేసీ ప్రభాకర్ రెడ్డి గారి వర్గం ఎనీ టైం ఎప్పుడైనా అటాక్ చేసుకునే అవకాశం ఉంది, మేము మటుకి మీ ప్రొటెక్షన్ కల్పించలేమని చెప్పి పోలీస్ అధికారులు స్టార్టింగ్లోనే చెప్పారు. వాళ్ళు స్టార్టింగ్ కూటమి ప్రభుత్వ అధికారులకు వచ్చినప్పటి నుంచి చదువుతున్నారు అదే మాట, ఇప్పుడు కూడా అదే మాట చదువుతున్నారు. అయితే పెద్దారెడ్డి గారు ఆయన ఆశించింది ఒకటే, నేను తాడిపత్రి వెళ్తా, ఏదైతే అదైద్ది, అవసరమైతే నా ప్రాణాలు పోయినా సరే అని చెప్పి పెద్దారెడ్డి గారు తాడిపత్రి రావడం జరుగుతుంది. ఈయన తాడిపత్రి వస్తున్నాడు అని తెలుసుకున్న వెంటనే సగం దూరం రాగానే నడి రోడ్డు మీద పెద్దారెడ్డి గారిని అడ్డుకోవడం జరుగుతుంది పోలీసు అధికారులు. మరోపక్క పెద్దారెడ్డి గారు ఈయన జరుగుతున్న నష్టాన్ని ఎప్పటికప్పుడు కోర్టులో హైకోర్టు వరకు వెళ్తున్నాడు, నాకు పర్మిషన్ కల్పించండి నేను తాడిపత్రి పోతా అంటే కోర్టు కూడా పెద్దారెడ్డి గారు పర్మిషన్ ఇచ్చింది. సరేనండి మీరు వెళ్ళండి, ఇబ్బంది ఏం లేదు, కానీ ఈ టైం వెళ్ళండి ఈ టైం వెళ్ళని చెప్పి కొన్ని షరతులు ఇచ్చి కూడా వెళ్ళమని చెప్పింది. అదేవిధంగా ఈయన తాడిపత్రి వస్తుంటే చాలు ఫట్మని ఇంకా పోలీసు అధికారులు చుట్టుపక్కల వాళ్ళంతా పరిగెత్తుకుంటూ వచ్చి ఆపేస్తున్నారు. జేసీ ప్రభాకర్ గారు ఒకటి ఆలోచించుకోవాలండి, అధికారం అనేది ఎవరికి శాశ్వతం కాదు. ఈరోజు మీరు అధికారులు ఉన్నారు, 15 నెలలు అయింది. మీరు అంటున్నారు ఆ రోజు పెద్దారెడ్డి గారు చేశారు అధికారులు ఉన్నప్పుడు, ఈరోజు మేము చేస్తున్నాం, వాళ్ళు చేసినప్పుడు మేము చేస్తే తప్పు ఏందని మీరు అంటున్నారు. పెద్దవారు మీరు వయసులో, వాళ్ళు ఎదవలైతే మనం ఎదవలం కాగా, వాళ్ళు గడ్డి తింటే మనం గడ్డి తినం కదా. ఆలోచించుకోండి. ఈ పగలు కక్షలు పెంచుకుంటూ పోవడం వల్ల వారసత్వం పెరిగిపోతున్నాయి. ఇప్పుడు జేసీ ప్రభాకర్ రెడ్డి గారు మీ కొడుకు ఒక ఎమ్మెల్యే, కేతిరెడ్డి గారు, పెద్దారెడ్డి గారు, వీళ్ళంతా వాళ్ళు కూడా అంతా వైసీపీలో ఉన్నారు. మీరు రేపు ఒకళ్ళు వైసీపీ చనిపోయినా సరే మీకు పుట్టిన పిల్లలు ఇదే కక్షలతోటి ముందుకు వస్తారు. రేపు వాళ్ళ అధికారులు ఉన్నప్పుడు వీళ్ళని అడ్డుకుంటారు, వీళ్ళ అధికారులు ఉన్నప్పుడు వాళ్ళు అడ్డుకుంటారు. పూర్తి స్థాయిలో ఇక్కడ నష్టపోతున్నారు. వీళ్ళ అధికార రంగంలో వీళ్ళ కార్యకర్తలు పోయి వాళ్ళని కొడతారు, వాళ్ళ అధికార రంగంలో వాళ్ళ కార్యకర్తలు చీను కొడతారు. వీళ్ళు కేసులు పాలవుతున్నారు, వీళ్ళు దెబ్బలు తింటున్నారు, వీళ్ళు కొట్టుకొని చంపుకుంటున్నారు. కానీ మీరు మటుకు సేఫ్గా హ్యాపీగా ఇళ్ళలో కూర్చొని ప్రెస్ మీట్లు పెడుతున్నారు. ఇదే ఒక విచిత్రంగా ఉంది. నిజంగా చూస్తే మన రాష్ట్రంలో కక్షలే ఉన్నాయి ఎక్కడ పెట్టినా, చంపుకోవడాలు, నరుక్కోవడాలు, ఇష్టం వచ్చినట్టుగా కక్షలు, కేసులు. పొద్దున్న లేస్తే కేసులు, పొద్దున్న లేస్తే వాడిని కొట్టడం, ఈయన కొట్టడం, ఈయన చంపడం. నేను ఒకటే అడుగుతానండి, మీరు తప్పు కనుకోండి ఏమని అనుకోండి, పెద్దారెడ్డి గారు తాడిపత్రి వచ్చినంత మాత్రాన జేసీ గారి కుటుంబానికి ఉన్న ఓటు బ్యాంకుని మొత్తం నేను చీల్చాడుగా.
తాడిపత్రిలో ఏమైనా అలజడి వాతావరణం సృష్టించగలడా? ఆయనకి ఇప్పుడు ప్రెసిడెంట్ సెక్యూరిటీ కూడా లేదు ఆయనకి. ఆయన ఏం సాధిస్తాడు పెద్దారెడ్డి గారు? నడి రోడ్డు మీద ఈరోజు ఆయన అడ్డుకున్నారు. రేపు ఈయన ఇవన్నీ గుర్తుపెట్టుకొని రేపు రోజున 29లో జగన్ గారు అధికారంలోకి వస్తే ఇదే జేసీ కుటుంబాన్ని అడ్డుకుంటే పరిస్థితి ఏంది? నేను ఒక వీడియో కూడా చూసా. అప్పుడు జగన్ గారు సీఎంగా ఉన్నప్పుడు జేసీ గారి మీద అటాక్ చేయడం జరిగింది. నేను కూడా అప్పుడు బాధపడ్డా. వీళ్ళు జేసీ కుటుంబం సందర్భంలో హైదరాబాద్ వెళ్తున్నారు. హైదరాబాద్ వెళ్తుంటే ఈ పెద్దారెడ్డి గారి తరపు మనుషులే వాళ్ళ ఇంటి మీదకి వెళ్ళిపోయారు. ఆ రోజు నాకు చాలామంది అన్న వాళ్ళు మెసేజ్లు పెట్టున్నారు, జేసీ ప్రభాకర్ రెడ్డి గారికి సంబంధించిన వాళ్ళ టీం వాళ్ళు వేరే వాళ్ళు, అన్న నువ్వు ఇప్పుడు మాట్లాడుతున్నావు అప్పుడు ఎందుకు మాట్లాడలేదు, ఆ రోజు జగన్ గారు సీఎం ఉన్నప్పుడు మా జేసీ గారి కుటుంబం ఇంటి మీద దాడికి వచ్చినప్పుడు మేమేం చేస్తామని చెప్పి అన్నాడు. నేను చెప్పా, మీరు చెప్పింది వాస్తవనండి, దాని గురించి నేను స్పందించి మాట్లాడతాను, don't worry brother అని చెప్పి అన్న. సరే అని చెప్పి వాళ్ళకు డన్ అని ఒక మెసేజ్ పెట్టారు. వాస్తవమే, వీళ్ళు అధికారంలో ఉన్నప్పుడు వాళ్ళ ఇంటి మీద కూడా పోయారు. ఇప్పుడు వీళ్ళు కూడా అదే చేస్తున్నారు. వీళ్ళు ఇప్పుడు వాళ్ళ ఇంటి మీద పోకుండా, వీళ్ళు వాళ్ళ మీద దాడి చేయకుండా పెద్దారెడ్డి గారిని అడ్డుకుంటున్నారు అంతే. ఇప్పుడు జేసీ కుటుంబం తలుచుకున్నా కూడా కేతిరెడ్డి మీద దాడి చేయడం నిమిషం పట్టదు. పోనీ కేతిరెడ్డి గారు తలుచుకుంటే జేసీ కుటుంబం మీద దాడి చేయడం నిమిషం పట్టదు. ఆలోచించుకోండి, రాష్ట్రంలో ప్రశాంతమైన వాతావరణం కావాలా. ఇంకా పాత రోజుల్లో కత్తులు పట్టుకుంటాం, నాటు తుపాకులు పట్టుకుంటాం, వేట కొడవలు పట్టుకుంటాం, గొడ్డలు పట్టుకుంటాం అంటే కుదరదు. ఆ రోజులు పోయినాయి, టెక్నాలజీ మారిపోయింది. మారండి. ఇంకా మీరు కక్షలతోనే చంపుకుంటా పోతే సమాజానికి ఏం మెసేజ్ ఇస్తారు? నేను అడుగుతున్నా, చంద్రబాబు గారైనా ఒకసారి ఆలోచించుకోవాలండి. వయసులో పెద్దవారు, వద్దురా బాబు మనకి కక్షలు ఎందుకు, మళ్ళీ 29లో మనం అధికారంలోకి రావాలి, పెద్దారెడ్డి గారిని అడ్డుకుంటే మనకేమొచ్చింది, పాని ఆయన ఇంటికి ఆయన పోతా అన్నాడు అని చెప్పి చంద్రబాబు గారు ఏం చెప్పాలా? చంద్రబాబు గారు సైలెంట్గా ఉన్నారు. మరి ఇక్కడ జేసీ గారు ఆయన చేసేవన్నీ ఆయన చేస్తున్నాడు. పూర్తి స్థాయిలో అధికారులు మొత్తం జేసీ గారి కుటుంబ హ్యాండ్ ఓవర్లు ఉన్నారు. అధికారులు కూడా భయపడతారు, ఎందుకంటే ఈయన కారు దిగడం, ఆంధ్ర జేసీ గారు వాళ్ళని వల్గర్ లాంగ్వేజ్ తెస్తాడు, వాళ్ళు కొడతారేమని భయపడతారు అక్కడ ఉన్న అధికారులు కూడా. ఏం చేస్తాం, వాళ్ళు ఎవరు చెప్పుకోలేక తల దించుతారు వాళ్ళు అధికారులు కూడా. తల దించి బానిస బతుకులు బతుకుతా, అదే ఆయన చెప్పిందే మాటే ఆడ శాసనం. ఎన్ని రోజులు ఇలాంటి ఆ పాత రోజుల్లో పెదరాయుడు సినిమాలో ఉన్నట్టు ఉంది ఇక్కడ చూస్తుంటే. వాడిని గ్రామ బహిష్కరణ చేయండి, వాడిని గ్రామంలోకి రానిస్తే ఊరుకోం, వాడికి మనం తాగిన మంచులు కూడా ఇవ్వకూడదు, వాడు చెరువు గట్టుకాడికి రాకూడదు, లేకపోతే చెట్టు కిందకి రాకూడదు, మన బెంచీల మీద కూర్చోకూడదు, అట్లా ఉంది ఇక్కడ రాజకీయం చూస్తుంటే. ఈ తాడిపత్రిలో ఓన్లీ ఇదే సిచ్యువేషన్ ఇలా ఉంది. కోర్టు అనేక సార్లు ఆయనకి పర్మిషన్ ఇచ్చినా కూడా కోర్టు ఇచ్చిన స్టేట్మెంట్ కూడా వీళ్ళు అడ్డుకుంటున్నారంటే మరి దీని మీద ఎవరు రాజకీయ ఒత్తిడి చేస్తున్నారు అధికారుల మీద? ఆలోచించుకోండి. పోనీ కోర్టు లేదండి మీరు అక్కడికి వెళ్ళడానికి పర్మిషన్ లేదు, మీరు వెళ్ళకూడదు అని చెప్పి పెద్దారెడ్డి గారికి ఏమైనా చెప్పిందా? కోర్టు కూడా పర్మిషన్ ఇస్తే మన వాళ్ళు పంపించలేదంటే అధికారులు పూర్తి స్థాయిలో జేసీ కుటుంబానికి కొమ్ము కాస్తున్నారని చెప్పి మన ఎగ్జాంపుల్కి అర్థం చేసుకోవచ్చు. అయితే జేసీ గారు, ఇవన్నీ మీకు కరెక్ట్ కాదు, ఆలోచించుకోండి. ఎన్ని రోజులు మీరు ఇట్లా చేస్తారనేది అది ఇంకా మీ మనశ్శాంతిగా తెలియాలి. మీ మనస్సాక్షిని పరీక్ష చేసుకోండి అండి. ఎందుకు పెద్దవారు నిమిషం పట్టదండి ఏదైనా తారుమారు చేయాలంటే. కేతిరెడ్డి గారు తలుచుకున్నా కూడా నిమిషం పట్టదు. ఎందుకు అసలు కేతిరెడ్డి గారు అంటే మీకు భయమా, జేసీ గారు అంటే కేతిరెడ్డి గారు భయమా? ఇప్పుడు ఈ ఊరికి అర్థం కాని పరిస్థితి. ఏదో చేస్తున్నాం అంటే చేస్తున్నాం, అడ్డుకుంటున్నాం అంటే అడ్డుకుంటున్నాం, విమర్శలు చేసుకుంటున్నాం, పోటాపోటీకి ప్రెస్ మీట్లు పెట్టుకుంటున్నాం. వీటి వల్ల వచ్చే ఉపయోగం అయితే ఏమీ లేదు. రాష్ట్రంలో ప్రజలు పూర్తి స్థాయిలో పక్కదారి మళ్ళీపోవడం, ఇక్కడ ప్రతి ఒక్క నియోజకవర్గంలో ఏ ఏ అని చెప్పి రెచ్చిపోవడం, ఇల్లు ఏమన్నా ఉపయోగం ఉందా? ఆలోచించుకోండి. ఎప్పుడు మారతారు ఏమో. మీ తాడిపత్రి ప్రజలకు మీరు ఏ మెసేజ్ ఇవ్వదలుచుకున్నారు? మీరిద్దరు మీ తాడిపత్రిని డెవలప్ చేస్తున్నారా? సంక్షేమ పథకాలు అందిస్తున్నారా ప్రతి ఒక్కరికి? వాటి మీద ఫోకస్ పెట్టండి. చంద్రబాబు గారు కోట్లు కోట్లు ప్రతి ఒక్క నియోజకవర్గానికి నిధులు వదులుతున్నాడు. మీ నియోజకవర్గంలో మీరు ఎంత ఖర్చు పెట్టారు, ఎంత డెవలప్మెంట్ చేశారు, వాటి మీద కొన్ని శ్వేతపత్రాలు రిలీజ్ చేయండి. మీరు పెట్టే ప్రెస్ మీట్లో నీ మీద ఇంతలా బుక్కు చూపిస్తారు మీరు, నా మీద అన్ని కేసులు పెట్టారు, ఇన్ని కేసులు పెట్టారని. తిరిగి మీరు కూడా పెట్టండి ఈరోజు పెద్దారెడ్డి గారి మీద. పెద్దారెడ్డి గారు ఇప్పుడు చదువుతున్న నా మీద 30 కేసులు ఉన్నాయి అంటున్నాడు. అవసరమైతే ఇంకా వీటిని 30 కాదు 100 చేస్తారని చెప్పి కూడా చెప్పుకొస్తున్నాడు. కేసులు పెట్టుకోండి, ఇబ్బంది లేదు. కానీ ఇట్లా అడ్డుకోవడం, ఒకరినొకరు విమర్శలు చేసుకోవడం అనేది బాగలేదు. మీరు వైఖరి మార్చుకోవాలా. ఇద్దరు శత్రువులు అయిపోయారు, బద్ద శత్రువులు. పాకిస్తాన్ ఇండియా ఏ విధంగా మారిపోయిందో మీ ఇద్దరు తాడిపత్రులు ఆ విధంగా మారిపోయారు. మీరు ఇదే విధంగా కొనసాగుతూ ముందుకు వెళ్తే తాడిపత్రిలో ఉన్న ప్రజలందరూ భయభ్రాంతులకు గురైపోతారు. ఏ నగరంలో ఏ సిటీలో ఎక్కడ ఎవరు కొట్టుకొని వస్తారో, ఎవరు చంపుకుంటారని చెప్పి భయభ్రాంతులకు గురైపోతారు. ఎనివే ఏదేమన్నా సరే పూర్తి స్థాయిలో అధికారులు ఇద్దరికి నచ్చజెప్పి పెద్దారెడ్డి గారికి పర్మిషన్ ఇచ్చి జేసీ బాబా గారు ఆయన మాటలు వినండి, కానీ ఎంతవరకు వినాలో అంతవరకు వినండి. కోర్టు ఇచ్చిన ఆదేశాలు కూడా పాటించకపోతే రేపటి రోజున కోర్టులో కూడా మీకు కొన్ని ఆంక్షలు షరతులు విధించే అవకాశం ఉంటుంది. పోనీ కోర్టులో కానీ కేతిరెడ్డి గారు పెద్దారెడ్డి గారు ఏమైనా కేసు వేస్తారనుకో, మీ ఉద్యోగాలకు కూడా కొద్దిగా ఎఫెక్ట్ పడిద్ది. వీటన్ని దృష్టిలో పెట్టుకొని చట్టపరంగా పెద్దారెడ్డి గారు ఏమైనా తప్పు చేస్తే ఆయన మీద చర్యలు తీసుకొని ఆయన శిక్ష వేయండి. అంతేగాని నడి రోడ్డు మీద అడ్డుకోవడం, ఏదో రకరకాల ప్రయత్నాలు చేయడం అనేది ఎన్ని రోజులు ఎలాంటి ఆటలు సాగు. ఎనీవే కూటమి ప్రభుత్వం బాగా ఆలోచించుకొని కేతిరెడ్డి గారు తప్పు చేస్తే చట్టపరంగా చర్యలు తీసుకోండి. No problem. Thank you.